హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో పెడుతున్నాను. మీకు ఈ ఎగ్ బజ్జీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇది నేనైతే సింపుల్గానే చేశాను. ఎలా చేశానంటే ఉల్లిపాయ, ఉప్పు, కారం వేసి కలుపుకున్నాను. పచ్చిమిరపకాయలు వేసుకున్నా మీరు వేసుకోవచ్చు. కరివేపాకు కూడా చిన్న గుండ చేసి వేసుకోవచ్చు. అలాగే రెండు ఎగ్స్ తీసుకొని ఇందులో మొత్తం కలిపేశాను. అలా కలిపేసాక ఇలా కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసాను. ఇలా ఆయిల్ వేడెక్కిపోయాక ఈ కలిపిన ఎగ్ వేసాను. ఇలాగ ఆమ్లెట్ లాగా వేసుకోవాలి. ఇలా ఆమ్లెట్గా ఇటు అటు అయిపోయాక దీన్ని మనం ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ప్లేట్లో తీసుకొని ఇది ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకొని ఇంకా బజ్జీల కోసం శనగపిండి, ఉప్పు, కారం వేసి బజ్జీల పిండిలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేక ఇప్పుడు ఈ ఆమ్లెట్ ముక్కలుగా కోసాం కదా, ఈ ముక్కలుగా కోసిన ఆమ్లెట్ని ఇలాగ పక్కన పెట్టుకొని తర్వాత కళాయి పెట్టుకున్నాం కదా, అందులోని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ అక్కర్లేదు, కొద్దిగా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఈ ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ వేడెక్కిపోయింది. ఇంకా ఇలా ముక్కలుగా కోసుకున్నాను కదా ఈ ఆమ్లెట్, ఇలాగ బజ్జీల పిండి పక్కన పెట్టుకున్నాను. ఇలాగ ఆయిల్ వేడెక్కిపోయాక ఇలాగ ఈ ఆమ్లెట్ ముక్కల నుంచి ఈ బజ్జీల పిండిలో కలుపుకొని ఇలా బజ్జీలుగా వేసుకోవడమే. ఇలా ఇటు అటు అయిపోయాక దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇది చాలా టేస్టీగా బాగుంటుంది, స్నాక్స్కి చాలా బాగుంటుంది. ఇంకా టమాటా సాస్ ముంచుకొని తింటే వావ్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ ఆమ్లెట్ బజ్జీ నచ్చుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మరొక వెరైటీ వంటకంతో మీ ముందుకైతే వస్తాను. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ ఈ వంటకాన్ని లైక్ చేస్తారనుకుంటున్నాను. లైక్ చేసేయండి, కొత్త వాళ్ళు వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వంటకంతో వస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ ఆమ్లెట్ బజ్జీ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. Bye friends, bye.